ఖమ్మం జిల్లా పెనుబల్లి మండలం సూర్య్య బంజర్ గ్రామం నుండి లంకాసాగర్ కుడికాలువ పూడికతీత పనులను రాష్ట్ర కాంగ్రెస్ నాయకులు డాక్టర్ మట్ట దయానంద్ రైతులతో కలిసి ప్రారంభించారు పూడికతీత కార్యక్రమం కొండ్రుపాడు ధారావారి చెరువు నుండి లంకాసాగర్ తూము వరకు జరుగుతుందని మట్ట దయానంద్ అన్నారు हा ప్లీజ్ లైక్ అండ్ షేర్ సబ్స్క్రైబ్ టు బిసిన్ తెలుగు న్యూస్ ప్లీజ్ లైక్ షేర్ అండ్ సబ్స్క్రైబ్ టు బిసిన్ తెలుగు న్యూస్